హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఆలని పెట్టుకుంటే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఈరోజైతే మధ్యాహ్నం లంచ్లోకి అయితే చేపల కూర చేశాను. చాలా బాగుందండి. ఆంధ్ర స్టైల్లో మేము ఎలా చేసుకుంటామనేది మీకు నేను వీడియోలో చూపిస్తాను. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత కల్కి మూవీకి కూడా వెళ్ళామన్నమాట. ఇప్పుడైతే ఇంకెందుకు ఆలస్యం, చేపల పులుసు ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం. మా వారు ఉదయాన్నే తీసుకొచ్చారండి. 2 కిలోల చేప తెచ్చారనమాట. అక్కడే కట్ చేయించుకొని తీసుకొచ్చారు. ఇంట్లో వీటిని బాగా శుభ్రంగా చేసుకోవాలండి. లేదంటే చేపను నీట్గా మనం కడగలేదు అనుకోండి, చేప నీసు వాసన వస్తుందన్నమాట. చేపలను అయితే బాగా మంచిగా శుభ్రంగా బాగా ఉప్పు వేసి అలాగే నిమ్మకాయ వేసి బాగా నీట్గా 10 సార్లైనా కడగాలండి. ఎంత బాగా చేపను మనం కడుక్కుంటే కూర కూడా అంత టేస్టీగా ఉంటుంది. చేప ముక్కల్ని మనం శుభ్రంగా కడగలేదనుకోండి, మనము కూర వండినా సరే చేప నీసు వాసన వస్తుంది, మనకు కూర కూడా తినాలనిపించదు అనమాట. టేస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి బాగా నీట్గా మనం శుభ్రంగా చేపలను బాగా కడుక్కుంటేనే కూర కూడా రుచి వస్తుంది. నేనైతే బాగా కల్లు ఉప్పు వేసి నిమ్మకాయ వేసి బాగా రుద్ది 1కి 10 సార్లు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడైతే కొన్ని ముక్కల్ని పక్కకు పెడుతున్నానండి. అవి ఫ్రైకి అనమాట. కొన్ని ముక్కల్ని అయితే పులుసు చేద్దామని కొన్ని ముక్కల్ని పక్కన పెడుతున్నాను. ఫ్రైకి అయితే ముక్కలు కొద్దిగా మెత్త మెత్త ముక్కలు అయితే బాగుంటాయి కాబట్టి కొన్ని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. తలకాయ ఇలాంటివి ఉంటాయి కదా, తోక అవన్నీ ఉంటాయి అన్నమాట చేపకి. అవి మాత్రం కొద్దిగా పులుసులో వేసుకుంటే సరిపోతుంది. అవి ఫ్రైకి అయితే పనికిరావన్నమాట. ఇలా కండగలిగిన ముక్కలు అయితే ఫ్రైకి చాలా బాగుంటాయి. చేప కూర చేయడం చాలా ఈజీ అండి. పులుసు కానీ ఫ్రై కానీ చాలా బాగా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడైతే ముందుగానే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే ముందుగానే నానబెట్టుకున్నాను అనమాట. అలాగే ఎల్లిపాయలు, అల్లము, కొత్తిమీర అన్నీ ఒలిచి మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే 2 ఉల్లిగడ్డలను కూడా ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు ముక్కలన్నింటిని అయితే పక్కన పెట్టుకున్నాం కదా, వాటిలో ఇప్పుడు ఏం చేయాలో మీకు చూపిస్తాను. ఇవన్నీ మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే చేపల పులుసు చేయడం ఈజీ అవుతుంది. ఈ చేప ముక్కలలో కొద్దిగా పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల కారము, అలాగే కొద్దిగా ధనియాల పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి కలిపి పెట్టుకుంటే చేప ముక్కలకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. చేపల్లో కూడా చాలా రకరకాల చేపలు ఉంటాయండి. ఇప్పుడు నేను వండుతున్న చేప అయితే బొచ్చ చేప అన్నమాట. ఈ చేపలో ముళ్ళులు చాలా తక్కువగా ఉంటాయంట. ఉన్నా కానీ అవి సన్నగా ఉండవు, కొద్దిగా లావుగా ఉంటాయి. చేప కూడా రుచిగా ఉంటుంది. చేపల్లో కూడా తక్కువ రుచి ఉండేటివి ఉంటాయి, ఎక్కువ టేస్టీ ఉండేటివి కూడా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత అన్ని చేపలకు పట్టేలాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. మటన్, చికెన్ కంటే కూడా చేపలు హెల్త్కి చాలా మంచిది. ఇందులో కొవ్వు పదార్థాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయండి.
మటన్, చికెన్ కంటే కూడా ఇలా చేపల కూర చేసుకొని తింటూ ఉంటే కూడా చాలా హెల్త్కి మంచిదన్నమాట. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ ఆమ్లాలు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి హెల్త్కి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. చేపల పులుసు చేయడానికి ఇలాంటి వెడల్పు పాత్ర తీసుకోవాలండి. ఇలాంటి వాటిల్లో చేప పులుసు చేస్తే చేపలు విరగకుండా బాగా ఉంటాయి. ఇప్పుడైతే స్టవ్ మీద బాండి పెట్టేసి బాండి హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. చేపల పులుసుకైతే ఆయిల్ కొద్దిగా ఎక్కువగా వేస్తేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిగడ్డ పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక ఎండుమిర్చి అన్నీ వేసేసి బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయ్యేలోపు మిక్సీ జార్లో ఉల్లిగడ్డలు 2, అలాగే ఒక టమోటా వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసునైతే గుజ్జు తీసి పక్కన పెట్టేసుకోవాలి. చింతపండు గుజ్జు బాగా తీసిన తర్వాత అన్నీ వడగట్టుకోవాలండి. ఆ చింతపండులో పీసులు ఉంటాయన్నమాట, అవన్నీ వేసుకోకూడదు. బాగా వడగట్టుకొని శుభ్రంగా వేసుకోవాలి. ఆలోపు ఉల్లిగడ్డ అంతా దోరగా ఫ్రై అయిపోయింది. ఉల్లిగడ్డ దోరగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే, ఉల్లిగడ్డ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. చేపల పులుసు ఇలాంటి వెడల్పు లాంటి పాత్రలు చేసుకుంటే చేపలు విరగకుండా బాగా వస్తాయన్నమాట. నేనైతే సపరేట్గా చేపల కూరకి ఇలాంటి బాండి అయితే కొనుక్కున్నాను. చేపల పులుసు ఎప్పుడు చేసినా దీంట్లోనే చేస్తాను. దోరగా ఫ్రై అయిన తర్వాత పేస్ట్ని వేసి కొద్దిసేపు అయితే పేస్ట్ దోరగా వేయించుకోవాలి. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోకుండా. చూసిన ప్రతి ఒక్కరు లైక్ ఇస్తే మీ లైక్ చాలా విలువైనదండి. ఉల్లిగడ్డ పేస్ట్ దూరగా వేగింది కదా, ఇప్పుడైతే అందులోనే చింతపండు పులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు ఎక్కువైనా సరే అండి, పుల్లగా ఉంటుంది కూర, అది కూడా అంత టేస్ట్గా అనిపించదు అనమాట. చూసుకొని చింతపండు పులుసునైతే వేసుకోవాలి. ఎక్కువగా అనిపించింది అనుకోండి పక్కన తీసి పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే కొన్ని నీళ్ళు పోసుకోవాలండి. మన కూరకు తగిన నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. అందులోనే ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల కారం వేసాను. ఎందుకంటే ఆల్రెడీ మనం చేప ముక్కలు ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసాము కాబట్టి ఇందులో చూసుకొని వేసుకోవాలి. చేప కూరకైతే ఎక్కువగానే కారం పడుతుందండి, అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. కారం ఎక్కువగా తినాలనిపిస్తే కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత తెరిచి చూస్తే బాగా పులుసు అంతా ఉడికిపోతుంది. చేపల పులుసు బాగా ఉండాలంటే పులుసు కూడా పచ్చివాసన రాకూడదండి. పులుసు బాగా ఉడకాలన్నమాట. బాగా ఉడికి ఆయిల్ పైకి వస్తుంది అంటే అప్పుడు పులుసు బాగా ఉడికింది అని అర్థం.
ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ ఉన్నాయి కదా, ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. అందులోనే 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలండి. నా దగ్గర చిన్న స్పూన్ కాబట్టి నేను 3 స్పూన్లు వేసాను, పెద్ద దాంతో అయితే 2 వేసుకోవచ్చు. అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, అలాగే చెక్క లవంగ పొడి కూడా వేసేసుకోవాలి. అవన్నీ వేసి మూత పెట్టేసి మళ్ళీ ఒక 10 నిమిషాలు అయితే పులుసును ఉడికించుకోవాలి. పక్క స్టవ్ మీద ఒక బాండి పెట్టేసి ఒక స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ స్పూన్ మెంతులు వేసి బాగా దోరగా వేయించుకొని అది చల్లగా అయిన తర్వాత పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. అంతలోపు పులుసు కూడా బాగా ఉడికిపోయింది. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా ఒక సైడ్కి, అంటే చేపల పులుసు బాగా ఉడికింది అని అర్థం. ఇప్పుడు రోట్లో దంచుకున్న జీలకర్ర పొడి, మెంతి పొడి అయితే వేసేసుకోవాలి. మెంతులు ఊరికే టేస్ట్ కోసమే కొద్దిగా వేసుకోవాలండి, లేదంటే ఎక్కువగా వేస్తే చేదు వస్తుంది. అవన్నీ వేసి ఒకసారి కలిపేసి ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా లేదని కొద్దిగా పులుసు తీసుకొని టేస్ట్ చేయాలి. ఈ టైంలోనే ఉప్పు కారం సరిపోకుంటే ఉప్పు కారం వేసుకోవచ్చు. అలాగే మసాలా కూడా తక్కువగా ఉంది అనిపిస్తే మసాలా కూడా వేసేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే చేప ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. పులుసులో చేప ముక్కల్ని వేసేటప్పుడు నీట్గా వేయాలండి. వేసిన తర్వాత కూడా ఎలా అంటే అలా మనం స్పూన్తో కలపకూడదు. ఎక్కువ చేప ముక్కల్ని కదిపితే ముక్కలన్నీ విరిగిపోతాయి. చేప ముక్కలు ఎక్కువసేపు కూడా ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. చేప ముక్కలు ఉడకడానికి 15 నిమిషాలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చేప ముక్కలన్నీ వేసి మూత పెట్టేసుకోవాలి. చేప పులుసునైతే మనం మరీ నీళ్ళలాగా చేసుకోకూడదండి. కొద్దిగా పల్చగా లేకుండా మరీ గుజ్జుగా లేకుండా మీడియం సైజ్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడే అన్నంలో తినడానికి కానీ రొట్టెలకు కానీ చాలా బాగుంటుంది. చేప ముక్కలన్నీ పులుసులో ఇలా వేసిన తర్వాత ఒకసారి అలా కలిపేసి మూత పెట్టేయాలి. జస్ట్ 15 నిమిషాల్లో చేప ముక్కలన్నీ ఉడికిపోతాయి. 15 నిమిషాల తర్వాత మూత తెరిచి చూస్తే చేప ముక్కలన్నీ ఇలా ఉడికి బాగా ఆయిల్ కూడా పైకి వస్తుందన్నమాట. అంటే ఇప్పుడు ముక్కలు కూడా ఉడికిపోయాయి అని అర్థం. ఒకసారి ఏమన్నా తిప్పి వేసుకోవచ్చు, కొన్ని ఉడకనివి ఉంటాయి, అవి చూసుకొని తిప్పి వేసేసుకొని జస్ట్ మళ్ళీ ఒక కొద్దిసేపు ఉడకబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఈ చేపల పులుసు అయ్యేలోపు నేను వేరే స్టవ్ మీద కూడా ఫ్రై చేశాను. అలాగే ఈ చేప ముక్కల్లోనే గుడ్డు సొన వచ్చిందనమాట, అది కూడా ఫ్రై చేశాను. ఇవన్నీ చేసుకుంటూనే అది కూడా చేసేసాను అనమాట. అవన్నీ అయితే నేను ఈ వీడియోలో పోస్ట్ చేయలేదు, ఓన్లీ చేపల పులుసు మాత్రమే చేస్తున్నాను. ఇప్పుడైతే పులుసు పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. లాస్ట్లో చాప్ చేసిన కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఈజీగా ఆంద్రాస్టయిల్లో చేపల పులుసునైతే చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
చేపల పులుసును చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నా స్టైల్లో చేసి చూపించాను, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఉప్పు కారం అలాగే చేప కూడా పర్ఫెక్ట్గా ఉడికింది, చాలా బాగుందన్నమాట. అన్నంలోకి చేసుకోవచ్చు, రొట్టెలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. నేను మధ్యాహ్నం అయితే అన్నం మాత్రమే వండాను, రాత్రికి రొట్టె చేసుకొని తినేస్తామన్నమాట. మధ్యాహ్నం ఇంకా లంచ్ చేసేసి కల్కి మూవీకి అయితే వెళ్ళాము మేము. మధ్యాహ్నం ఈ వంట అంతా చేసేసుకొని మధ్యాహ్నం 2:30కే మూవీ స్టార్ట్ అవుతుంది. ఇంకా మూవీకి అయితే వెళ్ళొచ్చామన్నమాట. చూడండి, ఇదైతే చేప జనతో ఫ్రై చేశాను. అలాగే చేప ముక్కల ఫ్రై కూడా చేశాను అనమాట. చాలా బాగున్నాయి అన్నీ టేస్టీగా. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. చేపల పులుసు చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడైతే మేము అందరం కూర్చొని లంచ్ చేస్తున్నాము. మధ్యాహ్నం చేపల పులుసు అలాగే ఫ్రై జన ఇవన్నీ చేశాను అనమాట. ఇంకా లంచ్ చేసేసి రెడీ అయ్యి సినిమాకి వెళ్ళాలి. వేడి వేడి అన్నంలోకి చేపల పులుసు చాలా బాగుందండి. చేపల పులుసు వేడి వేడి దానికంటే కూడా చల్లగా అయితేనే టేస్ట్గా ఉంటుంది అని పెద్దలు అంటూ ఉంటారు. నిజమే, వేడి వేడి దానికంటే కొద్దిగా చల్లగా అయ్యి మరుసటి రోజుకైనా సరే నైట్కైనా చాలా టేస్ట్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అంతేనండి, ఈరోజు సింపుల్గా వంటలు ఇలా చేసేసాను. అన్నీ అయిపోయాయి. కమ్మగా తృప్తిగా తినేసి ఇంకా సినిమాకైతే వెళ్తున్నామన్నమాట. కల్కి మూవీ మీరు ఎంతమంది చూసారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ చేపల కూర ఎలా ఉంది, మీరు ఎలా చేస్తారు, ఇలాగైనా చేస్తారు అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.